భక్తులారా, మీ జీవితంలో వెలుగును నింపే మాటలు ఈ వీడియోలో ఉన్నాయి. కళ్ళార్చకండి, చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
ఈ కథ విన్నప్పుడు నా గుండెలో ఎన్ని భావాలు మెదిలాయో తెలుసా? చాలా కాలం క్రితం ఒక పెద్ద అడవి అంచున, ఒక పాత చెట్టుమీద ఒక ముసలి మగనెమలి తన ప్రియమైన ఆడ నెమలితో కూర్చుని ఉంది. వాళ్లు ప్రేమగా మాట్లాడుకుంటున్నారు. ఆడ నెమలి అంది, ప్రాణనాథ, ఈరోజు వాతావరణం ఎంత మనసుకు హాయిగా ఉందో. చల్లని గాలి, నీలాకాశం. మీరు ఒక మంచి కథ చెబితే ఎంత బాగుంటుంది. మగ నెమలి చిరునవ్వుతో, ప్రియమా, నీ కోరిక నాకు ఆనందం. ఈ కథ శ్రీకృష్ణుడు స్వయంగా నాకు చెప్పినదే. ఇందులో ప్రేమ, ద్రోహం, నిస్వార్థమున్నాయి. విను, లీనమవు. కథ మొదలైంది. ఒక ధనవంతమైన రాజ్యముండేది. ఆ రాజుకు ఒకే కొడుకు, సిద్ధార్థుడు. అతను దయాళువు, తెలివైనవాడు, ప్రజలను ప్రేమించేవాడు. ప్రతిరాత్రి మారువేషంలో నగరం తిరిగేవాడు, తన ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి. తండ్రి మరణించిన తరువాత సిద్ధార్థుడు రాజు అయ్యాడు. అప్పటికి తన అలవాటు మానలేదు. ఇప్పుడు మంత్రితో కలిసి తిరిగేవాడు. ఒకరాత్రి ఒక వీధిలో ఒక ఇంటినుంచి స్త్రీల మాటలు వినిపించాయి. ముగ్గురూ అందమైన యువతులు. వాళ్లు సోదరీమణులు. తమ కలలు చెప్పుకుంటున్నారు. పెద్దది అంది, నాకు రుచికరమైన భోజనాలు ఇష్టం. రాజు వంటవాడిని పెళ్లి చేసుకుంటాను. అతను నాకు రోజూ కొత్త వంటలు చేస్తాడు. మధ్యది అంది, నాకు శక్తివంతమైన అధికారి కావాలి. రాజు మంత్రిని లేదా సేనాధిపతిని పెళ్లి చేసుకుంటాను. అప్పుడు నేను గొప్పదాన్ని అవుతాను. చిన్నది మౌనంగా ఉంది. అక్కలు అడిగారు, నువ్వు ఏమంటావు? ఆమె అంది, నేను రాజునే పెళ్లి చేసుకుంటాను. నాకు కొడుకు పుడతాడు. అతను నవ్వితే పువ్వులు రాలతాయి, ఏడిస్తే ముత్యాలు కారతాయి. జుట్టు ఒకవైపు బంగారం, మరోవైపు వెండి. అక్కలు నవ్వి ఎగతాళి చేశారు. పిచ్చి కలలు. రాజు, మంత్రి అంతా విన్నారు. రాజు ఆశ్చర్యపోయాడు. మరుసటిరోజు వారిని సభకు పిలిపించాడు. చిన్నది అందం రాజును ముగ్ధుని చేసింది. వారిని అడిగాడు, మీ మాటలు చెప్పండి. సిగ్గుపడ్డారు. కాని చెప్పారు. రాజు సంతోషించాడు. పెద్దదికి వంటవాడిని ఇచ్చి పెళ్లి చేశాడు. మధ్యదికి మంత్రిని ఇచ్చాడు. చిన్నదిని తాను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లిళ్లు వైభవంగా జరిగాయి. చిన్నది రాణి అయింది. కాని అక్కలకు అసూయ కలిగింది. మనం సేవకుల భార్యలం. ఆమె రాణి. ఎందుకు ఆమెకు ఇంత అదృష్టం?
వాళ్లు కుట్రలు పన్నారు. రాణి గర్భవతి అయింది. అక్కలు ఆమె దగ్గరే ఉండి చూసుకుంటామన్నారు. రాజు అనుమతి ఇచ్చాడు. ప్రసవ సమయంలో దాసీలను పంపేశారు. రాణి అందమైన కొడుకును కన్నది. అక్కలు ఆ బిడ్డను పెట్టెలో పెట్టి నదిలో వదిలారు. చనిపోయిన కుక్కపిల్లను రాణి దగ్గర పెట్టారు. రాజుకు తెలిసింది. కోపంతో రాణిని చంపాలనుకున్నాడు. మంత్రి నచ్చజెప్పి ఆపాడు. ఆ పెట్టె నదిలో కొట్టుకుపోయింది. రాజు తోటమాలి చూశాడు. బిడ్డను తీసుకుని పెంచాడు. తనకు పిల్లలు లేరు కదా. ఆమె భార్య సంతోషించింది. సమయం గడిచింది. రాణి మళ్లీ గర్భవతి. మళ్లీ కొడుకు పుట్టాడు. అక్కలు అదే చేశారు. చనిపోయిన పిల్లి పిల్ల పెట్టారు. రాజు కోపం పెరిగింది. మంత్రి మళ్లీ ఆపాడు. బిడ్డ మళ్లీ తోటమాలికి దొరికాడు. మూడవసారి రాణి కూతురును కన్నది. అక్కలు మళ్లీ కుట్ర. చనిపోయిన ఎలుక పెట్టారు. రాజు రగిలిపోయాడు. ఇక ఆపలేకపోయాడు. మంత్రి బ్రతిమాలాడు. రాజు రాణిని చంపకుండా ఒక పంజరంలో బంధించాడు. కూడలిలో ఉంచాడు. ప్రతి ఒక్కరూ ఆమెపై ఉమ్మి వేయాలని ఆజ్ఞ. రాణి బాధలు అంతులేనివి. పిల్లలు తోటమాలి దగ్గర పెరిగారు. అందమైనవారు, తెలివైనవారు. కొడుకులు నవ్వితే పువ్వులు, ఏడిస్తే ముత్యాలు. జుట్టు బంగారు వెండి. కూతురు అందాల రాశి. సమయం గడిచింది. రాజు వేటకు వెళ్లాడు. అడవిలో చిక్కుకున్నాడు. పిల్లలు అతన్ని రక్షించారు. వారిని తన ఇంటికి తీసుకువెళ్లారు. తోటమాలి కథ చెప్పాడు. రాజు ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఒక మాట్లాడే పక్షి వచ్చింది. దేవతా స్వరూపం. ఆమె మొత్తం సత్యం చెప్పింది. అక్కల కుట్ర, పిల్లలు తనవారని. రాజు పశ్చాత్తాపంతో కన్నీళ్లు పెట్టాడు. పిల్లలను కౌగిలించుకున్నాడు. మహలుకు వెళ్లాడు. మంత్రిని ప్రశంసించాడు. అక్కలను బంధించమన్నాడు. పిల్లలతో పంజరం దగ్గరకు వెళ్లాడు. రాణి దయనీయ స్థితి చూసి ఏడ్చాడు. పంజరం తెరిచాడు. రాణిని క్షమాపణ అడిగాడు. పిల్లలను చూపించాడు. రాణి మెల్లగా గుర్తుచేసుకుంది. కన్నీళ్లు పర్యంతమయ్యాయి. పిల్లలను ముద్దాడింది. కాని ఆమె రాజును చూసి, మీరు నా నమ్మకాన్ని చంపారు. సత్యం తెలిసి షాకయింది. అక్కలు తనవారని. రాజు ఆమెను మహలుకు తీసుకువెళ్లాడు. మరుసటి రోజు సభలో అక్కలను హాజరు చేశారు. రాజు మరణ శిక్ష విధించాడు. కాని రాణి ఆపింది. క్షమాపణే పెద్ద శిక్ష. వారిని ఆశ్రమానికి పంపండి. సేవ చేయనివ్వండి. రాజు ఒప్పుకున్నాడు. అక్కలు పశ్చాత్తాపపడ్డారు. కుటుంబం మళ్లీ కలిసింది. సంతోషం వెల్లివిరిసింది.
పక్షి రాజుకు జ్ఞానం చెప్పింది. 8 ముఖ్యమైన విషయాలు. మొదటిది, చూడకుండా విన్న మాటలు నమ్మకు. శిక్ష విధించేముందు పరీక్షించు. తొందరపడకు. రెండవది, సన్నిహితులపై గుడ్డి నమ్మకం పెట్టకు. పరీక్షించు. మూడవది, అసూయ, లోభం, అవమానం మోసాలకు కారణాలు. అలాంటి వారిని దూరం చేయి. నాలుగవది, దున్హకం అర్థం చేసుకునేవారే నిజమైనవారు. ఐదవది, వెనుకనుంచి దాడి చేయరు నిజమైనవారు. ఆరవది, మీరు లేకున్నా గౌరవించేవారు. ఏడవది, విజయంలో సంతోషించి అపజయంలో తోడుండేవారు. ఎనిమిదవది, ఆత్మకు శాంతి ఇచ్చేవారు. ఈ మాటలు జీవితాన్ని మారుస్తాయి. కథ ముగసింది. మగ నెమలి అంది, ప్రియమా, క్షమే అతిపెద్ద బలం. ఆడ నెమలి కన్నీళ్లతో, అవును, ఇది అద్భుతం. ఈ కథలో ప్రేమ గెలిచింది. దుష్టత్వం ఓడింది. నమ్మకం పునర్నిర్మాణమైంది. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.